స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకుని సీజీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గుమ్మడిదల మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ఓపెన్ టు ఆల్ క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శుక్రవారం ట్రస్ట్ చైర్మన్ చిమ్ముల గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా జిల్లా అదనపు ఎస్పీ సంజీవారావు, నియోజకవర్గ స్థాయి నాయకులు, అధికారులు, ట్రస్ట్ సభ్యులు, యువజన సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు, స్థానిక ప్రజలు, క్రీడాకారుల సమక్షంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడా పోటీలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు డీఎస్పీ రవీందర్ రెడ్డి, మండల తహసీల్దార్ Ganga Bhavani, SI Maheshwar Reddy, MPDO Umadevi, trust vice chairman Chimmula Narender Reddy, trust ముఖ్య సభ్యులు చిమ్ముల నరసింహారెడ్డి, దేవేందర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీలు కోలన్ బల్రెడ్డి, కుమార్ గౌడ్, యువజన సంఘాల నాయకుడు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు జిన్నారం వెంకటేశం గౌడ్, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి, నాయకోటి రాజేష్, గ్రామ పెద్దలు, వివిధ పార్టీల నాయకులు, యువజన సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
కానీ వైద్యానికి కానీ ఎంతో కొంత మా వంతు సాయం చేస్తా ఉన్నాం. జీవితంలో ఆ గోవర్ధన్ రెడ్డి గారు మేము బతికిన రోజులు ఖచ్చితంగా ఈ ట్రస్ట్ నడుస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇదే ప్లేస్ మేము చూసుకోని ప్లేస్. ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే, అమ్మ కంజెస్ట్ అయింది, ఒక గవర్నమెంట్ ప్లేస్ ఏదైనా మీకు దయగలిగి ఉంటే ఓ 2 ఎకరాల వాలీబాల్ టీంకి కేటాయించి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు. ఎంఆర్ఓ గారికి కేటాయించి ఏర్పాటు చేసే ప్రయత్నం చేయమని చెప్పి వారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ప్రభాకర్ రెడ్డి బాలన్న కానీ, ప్రభాకర్ రెడ్డి సార్ కానీ, గోవర్ధన్ కానీ ఇక్కడ వాలీబాల్ ఎదుగుతున్న క్రమంలో బహుశా వాళ్ళ దగ్గర కూడా వేసుకుంటారు. అంతటి ఉన్నతమైన పేరు గుమ్మడిదల వాలీబాల్ టీం. ఒక ఊరికి ఒక సంస్కృతి ఉంటుంది, ఒక కల్చర్ ఉంటుంది. ఒక ఊర్లో కబడ్డీ ఉంటుంది, చిన్నపిల్లల నుంచి ముసలి కాడికి కబడ్డీ ఆడుతూనే ఉంటారు. ఒక ఊరికి కొట్టుకునే కల్చర్ ఉంటుంది పండుగలలో. అంటే లాస్ట్ 5 సంవత్సరాల కింద ఒక పండుగ నన్ను కొట్టుకున్నాం కదా, ఈసారి మళ్ళీ కొట్టుకోవాలి, బరాబర్ ఉంటుంది. మీరు చూసుకోండి, మీరు మైండ్లో ఉంటుంది గుమ్మడిదలకి వాలీబాల్.
ఎందుకంటే ఆయన ఏమన్నాడంటే ఒక 10 మంది ఒక గతిని మార్చేయగలను అన్నాడు. అంటే యువశక్తికి ఎంత ఇంపార్టెన్స్ ఆయన ఇచ్చారనే ఉద్దేశంగా ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని మనము దేశంలో ప్రతి సంవత్సరం కూడా యువజనోత్సవంగా జరుపుకుంటాం. మరి ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని ఆయన యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడము, ఆయన ఏ యువతకైతే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిండ్రో ఆ యువకులందరినీ కూడా ప్రాంతాలకు, పార్టీలకు ఇవన్నిటికీ అతీతంగా ఒక దగ్గర చేర్చి A sound mind in a sound body అని చెప్పారు ఆయన. అంటే ఒక ఆరోగ్యవంతమైన శరీరంలోనే ఆరోగ్యవంతమైన మనసు, ఆరోగ్యవంతమైన ఆలోచనలు ఉంటాయని వివేకానందుల వారు చెప్పారు. మరి ఆరోగ్యవంతమైన శరీరం ఉండాలంటే దానికి వ్యాయామం అవసరము, క్రీడలు అవసరము. సో ఆ విధంగా ఆ క్రీడ యొక్క స్ఫూర్తి పిల్లలందరూ, నేటి బాలలే రేపటి పౌరులు.
ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు. మరియు మీరందరూ కూడా ఇందులో విజయవంతంగా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన
సూపరింటెండెంట్ గురించి 2 నిమిషాలు చెప్పాలి. ఆయనతో పాటు ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టి ఈరోజు అంచెలంచెలుగా
పురస్కరించుకొని స్థానిక మన గౌరవనీయులు గోవర్ధనంగా అదే ప్లేస్ లో మరి నూతనంగా వివేకానంద.